Waves Media Telugu కి స్వాగతం. నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం అచ్చయ్యపాలెం గ్రామంలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు మరియు మాజీ మంత్రి కోడెల శివప్రసాద్ విగ్రహాలను ఆవిష్కరించిన ఎంపీ కృష్ణదేవరాయలు మరియు వినుకొండ మాజీ MLA GDCC bank chairman Shri Makkena Mallikarjunarao, Kodela Sivaram, TDP ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
దైవకార్యంతో పాటు మహానాయకులైనటువంటి ఇరువురు వ్యక్తుల్ని స్మరించుకుంటూ వారి విగ్రహాలను ఏర్పాటు చేసి దానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారిని, డాక్టర్ శివరామ గారిని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా రామాంజనేయులు గారికి, కమిటీ వారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. సరే, వారి ఇరువురు గురించి మాట్లాడాలంటే అది మన స్థాయి చాలదు. ఒక మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, ఆయన భారతదేశంలోనే ఈ రోజు కూడా రాజకీయాలన్నా, సినీ రంగం అన్నా, కళ్ళన్నా, రాముడన్నా, కృష్ణుడన్నా ఒక్క ఎన్టీ రామారావు గారే గుర్తుకొస్తారు. ఈ రాష్ట్రం, ఉభయ రాష్ట్రాలే కాదు, ఈ భారతదేశంలో కూడా ఈ రోజు కూడా శ్రీకృష్ణుడు అంటే ఎన్టీ రామారావు గారు, రాముడు అంటే ఎన్టీ రామారావు గారు. అలాంటి జన్మ ఉన్నటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన్ని మనందరం కూడా సదా స్మరించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన పాలన గురించి అవన్నీ కూడా చెప్పుకోవాలంటే చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాం. ఈ రోజుకి ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలన్నా, మరి మానవతా విలువలన్నా, రాజకీయాల్లో కొత్తదనాన్ని తీసుకొచ్చినన్నా అది ఒక్క ఎన్టీ రామారావు గారికి సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా కోడెల శివప్రసాదరావు గారు, డాక్టర్ గారు, మనందరం కూడా డాక్టర్ గారు అని పిలుస్తాం. మేము చిన్నప్పటి నుంచి కూడా ఆయన 83లోనే ఎమ్మెల్యే అయింది, అప్పుడు మాకు ఓటు కూడా రాలేదు. మరి 85 నుంచి చూస్తా ఉన్నాం. ఈ పల్నాడు ప్రాంతం.